హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 20. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అందరూ తిన్న తర్వాత రేపు ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి, దానికి తగిన ఏర్పాట్లు చేశాను అని చెప్పి వేదను తీసుకుని రుద్ర పైకి వెళ్తే మిగిలిన వాళ్ళు కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తారు పడుకోవడానికి, మార్నింగ్ తొందరగా లేవడానికని. ఉదయం 5 గంటలకు నిద్రలేచిన రుద్ర చిన్న పిల్లలా ముడుచుకుని నిద్రపోతున్న వేదను చూసి అతడి పెదవులపై అందమైన నవ్వు విరియగా, అదే నవ్వుతో రుద్ర తన దేవేరి నుదుటిన ముద్దు పెట్టుకుని, చందమామ లేరా, టైం ఆల్రెడీ 5 అయ్యింది. రుద్ర ప్రేమగా పిలిచిన పిలుపు ఆమె మనసుకు తాకిందేమో వేద మెల్లిగా కళ్ళు తెరిచి నవ్వుతున్న రుద్రను చూసి గుడ్ మార్నింగ్ రుద్రగారు అని ప్లెజెంట్ స్మైల్తో విష్ చేస్తుంది వేద. గత కొంతకాలంగా ఉరుకులు పరుగులుగా ఉన్న తన జీవితంలో అంత ప్లెజెంట్ మార్నింగ్ విష్ మొదటిసారి, అది కూడా తన ప్రియసతి నుండి రావటంతో రుద్ర మనసులో బటర్ఫ్లై ఎగురుతున్నట్లు అనిపిస్తూ ఉంటే అతడు కూడా అంతే ప్లెజెంట్గా గుడ్ మార్నింగ్ చందమామ అని చెప్పి మరోసారి వేద నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు రుద్ర. రుద్ర అలా తన నుదుటిన ముద్దు పెట్టుకోవడంతో వేద మనసుకు ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. ప్రశాంతంగా ఉన్న వేద ఫేస్ని చూస్తూ తొందరగా ఫ్రెష్ అయ్యిరా, మనం స్టార్ట్ అవ్వాలి అని చెప్పి తన ఫోన్ని పట్టుకొని రుద్ర బాల్కనీలోకి వెళ్తాడు. వెళ్తున్న రుద్రనే చూస్తూ వేద లేచి వార్డ్రోబ్ నుండి శారీ, టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తుంది. అరగంట పాటు తన పసిడి ఛాయ మేనును ఇంకాస్త మెరిసేలా తోమి స్నానం చేసి వచ్చిన వేద నేరుగా డ్రెస్సింగ్ ఏరియాకు వెళ్తుంది శారీ కట్టుకోవడానికి. వాష్రూమ్ డోర్ ఓపెన్ అయిన సౌండ్ రాగానే బాల్కనీలో అటు తిరిగి ఉన్న రుద్ర వెనక్కి తిరిగి చూడగా బ్లౌజ్, శారీ పెట్టుకోట్ మాత్రమే వేర్ చేసి చీరను రెండు పొరల మీద ఒళ్ళంతా చుట్టుకుని తలకు టవల్తో డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తున్న వేదను చూసి రుద్ర మనసు వశం తప్పుతుంటే, ఆ చందమామ నా సహనానికి పరీక్ష పెడుతున్నావు కదరా అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి టవల్ తీసుకుని స్నానానికి వెళ్తాడు రుద్ర. 20 నిమిషాల తర్వాత స్నానం చేసి వచ్చిన రుద్ర డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిలబడి తలదూవుకుంటున్న వేదను ఓరగా చూస్తూ తన బ్యాగ్లో నుండి షర్ట్ ప్యాంట్ తీసుకుని డ్రెస్సింగ్ ఏరియాకి వెళ్తాడు. నడుముకి టవల్ కట్టుకొని మరొక టవల్తో తల తుడుచుకుంటూ వచ్చిన రుద్రను మిర్రర్లో నుండి చూసిన వేద అతడి బేర్ బాడీని చూసి వెంటనే తలదించేస్తుంది. 6.5 హైట్, హైట్కు తగ్గ వెయిట్, ఎక్కడికక్కడ కండలు తిరిగిన శరీరం, విశాలమైన ఛాతీ, సింహంలా సన్నని నడుము ఉన్న రుద్ర హాట్ బాడీని చూసి వేద పాపకి అప్రయత్నంగానే గొంతులో గుటక పడగా, బాబోయ్ ఈయనేంటి ఇలా ఉన్నారు అనుకుంటూ తను రెడీ అవుతుంది.
డ్రెస్అప్ అయ్యి వేద దగ్గరికి వచ్చిన రుద్ర ఆమెని ఒకసారి పరీక్షగా చూసి అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న సింధూరం బాక్స్ చేతిలోకి తీసుకుంటాడు. నన్ను నీ నుదుటిన సింధూరంలా బంధిస్తావా చందమామ? నా హృదయంలోని రుధిరాన్ని నీకు ఈ జన్మనంతా సింధూరంగా బహుకరిస్తా అని అడుగుతూ కుంకుమ తీసుకుని వేద వైపు చూస్తాడు రుద్ర ఆమె సమాధానం కోసం. మరి వేద ఆన్సర్ ఏంటో? రుద్ర అడిగిన విధానం, అతడి కళ్ళల్లో తనకు కనిపిస్తున్న ప్రేమకు వేద మనసు ఆ క్షణం అతడికి దాసోహం అవ్వగా తనకే తెలియకుండా వేద తన తలను పంకిస్తుంది కుంకుమ దిద్దమన్నట్లు. వేద అంగీకారం తెలిపిన మరుక్షణం రుద్ర సంతోషంగా ఆమె పాపిట్లో కుంకుమ పెట్టి అక్కడ గాఢంగా ముద్దు పెట్టుకుని వేదను ఒక చేత్తో చుట్టేస్తాడు రుద్ర. రుద్ర తన సంతోషమంతా ఆ కౌగిలిలో తెలుపుతూ ఉంటే వేద ఈసారి అతడిని వెనక్కి నెట్టకుండా రుద్ర భుజం మీద తన తల పెట్టుకుంటుంది. 5 నిమిషాల పాటు ఆమె కౌగిలిలో తన మనసుకు స్వాంతన కలిగించుకున్న రుద్ర వేదను వదిలి దూరం జరిగి వెళ్దాం రా అని చేయి పట్టుకుని ముందుకు అడుగు వేస్తాడు. 2 అడుగులు వేసిన రుద్ర వేద అక్కడి నుండి కదలకపోవటంతో వెనక్కి తిరిగి ఏమైంది అన్నట్లు వేద వైపు చూస్తాడు. నేను లగేజ్ ప్యాక్ చేసుకోలేదు అని చిన్నగా చెబుతుంది వేద. పర్వాలేదులేరా. పర్లేదంటే ఎలా, నా బట్టలు అని నసుకుతూ ఉంటే అవన్నీ నేను చూసుకుంటా కానీ టైం అవుతుంది రా చందమామ అని రుద్ర మళ్ళీ అడుగులు ముందుకు వేయగా అతడి వెనకాలే వేద కూడా కిందకి వెళ్తుంది. రుద్రతో పాటు స్టెప్స్ దిగుతున్న వేదను హాల్లో ఉన్న తులసి గారు, రామనాథం గారు, ఆనంద్ వాళ్ళిద్దరిని రెప్ప కొట్టకుండా చూస్తూ ఉంటారు. White shirt, blue tone jeans వేసుకొని ఒక హ్యాండ్ పాకెట్లో పెట్టుకొని ఇంకొక హ్యాండ్తో వేదను పట్టుకొని రుద్ర నడుస్తూ ఉంటే గోల్డ్ కలర్ పట్టు చీరకి రెడ్ కలర్ బోర్డర్ ఉండి ఆ బోర్డర్ కలర్ బ్లౌజ్ వేర్ చేసిన నడుము వరకు ఉన్న జడను లూజ్గా అల్లి వంపు తిరిగిన కనుబొమ్మల మధ్యలో రెడ్ కలర్ స్టోన్ బింది పెట్టుకొని పాపిట్లో కుంకుమ, మెడలో పచ్చగా మెరుస్తున్న తాళితో పాటు తను డైలీ వేసుకునే గోల్డ్ చైన్, చేతుల నిండుగా గాజులు వేసుకొని నిండుగా ఉన్న వేద రుద్ర పక్కన నడుస్తూ ఉంటే చూస్తున్న ముగ్గురికి వాళ్ళిద్దరూ శివపార్వతుల్లా కనిపిస్తారు.
రుద్ర హాల్లోకి వచ్చి ఆనంద్ భుజం మీద గట్టిగా దెబ్బ వేసి ఎందుకు అలా చూస్తున్నావు అని అడుగుతాడు. రుద్ర కొట్టిన దెబ్బకు తేరుకున్న ఆనంద్ అతడి వైపు చూసి జంటగా వస్తున్న మిమ్మల్ని చూస్తున్నా అని చెప్పగా, అప్పటి వరకు తలదించుకొని ఉన్న వేద తల ఎత్తి ఆనంద్తో పాటు తన తల్లి తండ్రి కూడా తమ వైపు చూస్తూ ఉండగా ఏమైందన్నట్లు తల్లి వైపు కళ్ళెగరేసి చూస్తుంది. ఏం లేదు అని వేదకు చెప్పి టీపై మీదున్న కెటిల్లోని కాఫీ కప్స్లోకి పోసి అందరికీ ఇస్తారు తాగమని తులసి గారు. అందరూ కాఫీ తాగాక తులసి గారు కప్స్ కిచెన్లో పెట్టి పని వాళ్లకు 2 డేస్లో వస్తామని చెప్తారు తులసి గారు. వాళ్ళు ఎప్పటి నుండో అక్కడ నమ్మకంగా పనిచేస్తున్న వాళ్ళు కావటంతో తులసి గారు ఇంటిని వాళ్ళకు వదిలేసి కూతురుతో హైదరాబాద్కి పయనం అవుతారు. అందరూ బయటకు వచ్చి రుద్ర కారు ఎక్కగా రుద్ర డ్రైవింగ్ తీసుకుంటే అతడి పక్కన ఆనంద్ కూర్చుంటాడు. వేద తన తల్లిదండ్రులతో పాటు బ్యాక్ సీట్లో కూర్చుంటుంది. అరగంట జర్నీ తర్వాత కార్ ఎయిర్పోర్ట్కి చేరుకుంటే అందరూ దిగి లోపలికి వెళ్ళి నేరుగా రన్వే దగ్గరికి వెళ్తారు. ఎయిర్పోర్ట్లో ఎలాంటి చెక్కింగ్ లేకుండా. ఫ్లైట్ జర్నీ ఎక్స్పీరియన్స్ ఉన్న వేద రుద్రతో ఇదేంటి బోర్డింగ్ పాస్ తీసుకోకుండా రన్వే మీదకి తీసుకొచ్చావు అని అడగగా, మనం మన చాపర్లో హైదరాబాద్ వెళ్తున్నాం, అందుకే ఎలాంటి బోర్డింగ్ పాస్ అక్కర్లేదు అని చెప్పి 10 అడుగుల దూరంలో ఉన్న చాపర్ని చూపిస్తాడు రుద్ర. ఇప్పుడు వేద ఫీలింగ్ ఏంటి? రుద్ర చూపించిన వైపు చూసిన వేదకు అక్కడ బ్లాక్ కలర్ చాపర్ ఉండి దాని ముందు ఇద్దరు గార్డ్స్ బ్లాక్ డ్రెస్లో హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని నిలబడి ఉంటారు. వాళ్ళ వైపు చాపర్ వైపు చూసి రుద్రగారిని చూసినప్పుడు సామాన్యుల్లా అనిపించలేదు, కానీ తన చుట్టూ సెక్యూరిటీ ఉండేంత గొప్పవాళ్ళ అని అనుకుంటూ రుద్ర వైపు చూస్తుంది వేద ఆశ్చర్యంగా. కళ్ళకు గ్లాసెస్ పెట్టుకొని ఒక హ్యాండ్ పాకెట్లో పెట్టుకొని మరొక చేత్తో ఫోన్ చూస్తూ రుద్ర నడుస్తూ ఉంటే వేద కళ్ళకి రుద్ర నిజంగా సింహంలో రాజసంగా నడుస్తున్నట్లు కనిపిస్తాడు. వేదతో పాటు రామనాథం తులసిగారులు కూడా చాపర్ మనదే అని రుద్ర చెప్పడంతో కాస్త ఆశ్చర్యపోతారు. రుద్రనే చూస్తూ నడుస్తున్న వేద తన చాపర్ దగ్గరికి వచ్చింది కూడా గమనించుకోదు. రుద్రను చూసి గార్డ్స్ గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేయగా అని హెడ్ వేవ్ చేసి మొత్తం చెక్ చేశారా అని అడుగుతాడు రుద్ర. చెక్ చేశాం సార్, అంతా పర్ఫెక్ట్గా ఉంది అని చెప్తారు గార్డ్స్. ఓకే, మీరు బై రోడ్ నా కార్ తీసుకొని వచ్చేయండి, డ్రైవ్ సేఫ్లీ అని గార్డ్స్కి చెప్పి వెనక్కి తిరిగి లోపలికి పదండి అన్నట్లు వేద వాళ్ళ వైపు చూస్తాడు. రుద్ర చూపులలో భావం అర్థం చేసుకొని ఆనంద్తో పాటు రామనాథం గారు వాళ్ళు చాపర్లోకి వెళతారు. కానీ వేద మాత్రం రెప్ప కూడా కొట్టకుండా రుద్రనే చూస్తూ ఉంటుంది.
ముందుకు కదలకుండా తననే చూస్తూ నిలబడిన వేద దగ్గరకు వెళ్ళి ఆమె భుజం చుట్టూ చేయి వేసి, ఏమైంది చందమామ అలా చూస్తున్నావు, లోపలికి వెళ్దాం రా అని రుద్ర ముందుకు నడిపిస్తూ ఉంటే బొమ్మలా అతడి వెంట వెళ్తుంది Veda. Continue. Thank you for.